రూల్ పొజిషన్ కు వ్యతిరేకంగా వ్యవహరించారంటూ మండిపడ్డ ఎమ్మెల్యే నిర్మాణపు పనుల్లో భారీ స్థాయిలో అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. మరి స్కూల్లో కూడా రాజకీయాలు చేస్తారని నిలదీశారు. మరో వ్యక్తి పోటీ చేస్తారంటే ఎందుకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు? స్కూల్ మంజూరైన నిధుల్లో డ్రా చేసుకుని అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి స్కూల్ కమిటీ ఎన్నికలను రద్దు చేసి మళ్లీ ఎన్నికలు నిర్వహించండి అంటూ పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాలి. ఇంకా జగన్ పాలనలో ఉన్నామన్న భ్రమ నుంచి బయటకు పడండి అంటూ హెచ్చరికలు జారీ చేశారు. నియమ నిబంధనలు ఏమున్నాయో తెలుసుకోరా అని సూటిగా ప్రశ్నించారు. ఇక కమిటీ రద్దు చేసి మళ్లీ ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అని విచారణకు ఆదేశించామంటారు.
ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్.
లేదు మేడం, నెంబరే మేడం. చైర్మన్
మెంబర్గా కూడా ఉండకూడదు కదా రూల్ ప్రకారం. ఎంప్లాయీ ఉండకూడదని ఇప్పుడే డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డీవీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను. నేను ఎంక్వైరీ పెడుతున్నాను. నీ మీద కంప్లైంట్ ఏంటంటే 2 సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్. అర్హులే కాదన్నప్పుడు 2 ఏళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు. ఆయన అయితే రికార్డు ఉంటుంది కదా, అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు. ఉండకూడదు. అక్కడ ఉంది రూల్ పొజిషన్. అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. 2 ఏళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు? మీ ఇష్టమా? ఉండకూడదు అని ఉంది.
ఏం జరిగిందంటనా? నేను పైకి మేడం
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
చెప్పండి
నీకేం జరిగిందని నీకు ఎంక్వైరీ చేయడానికి రాలేదు, నీ దగ్గర వివరణ అడగడానికి రాలేదు.
చెప్పండి చెప్పండి.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండకూడదు కమిటీలో, అంతే రూల్ ఎండ్.
నాకు చెప్పింది నేను వెళ్ళిపోయింది మేడం అప్పుడే.
నీకు చెప్పడం చెప్పకపోవడం కాదు, నువ్వు ఉండకూడదు. నీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, ఈమె మీద ఎంక్వైరీ జరుగుతుంది.
నేను ఉండలేదు కదా మేడం.
నువ్వు ఎలా వచ్చి ఉంటావు ఎంప్లాయీగా అయి ఉండి?
ఉండలేదు మేడం.
ఎంప్లాయీగా అయి ఉండి నువ్వు ఎలా ఉంటావు మెంబర్ కాని అడుగుతున్నాను.
కాదు
మీరు ఉద్యోగస్తులా లేకపోతే ఇక్కడ ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా?
మేడం, రాజకీయాలు మేమైతే చేయలేదు మేడం.
అక్కడ రూల్ పొజిషన్లో ఎంప్లాయీ ఉండకూడదు. ఎలా ఉన్నావు నువ్వు 2 సంవత్సరాల నుంచి?
నేను అసలు చైర్మన్ లేను, వైస్ చైర్మన్ లేను, ఓన్లీ కమిటీ నెంబరే మేడం.
మెంబరే ఉండకూడదు అంటున్నారు.
నెంబర్గా ఉండకూడదని మేడం.
ఉండకూడదు, రూల్ పొజిషన్లో ఉండకూడదు.